గట్టిగా పట్టుకోరోయ్ ఏంట్రా మొత్తం మీద మేడం కాకా పట్టేసావు కాక కాకా ఏంట్రా అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కసాపిస్తా నొక్కేసావు అది కాక ఆపరా కెమెరాలో చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది కాక లక్ష్మి కన్స్ట్రక్షన్స్ తప్ప మనకెవరు అడ్డు లేదు दिशा जी नमस्कार है जी द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी मालांटी पैदा चापा तो पेट को दो है जी गालम वेस्ते यंत पैदा चापे ना आउट है जी अरे बेगर लांटी ऑफिसर्स तो नहीं डबल तो कनिष्ठ है जी आहा हा हा इकनी कंपनी के बच्चे डबल का दू? జబ్బులే జీ త్రిషా జీ బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు సక్షన గారికి వచ్చింది అని ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది రియల్లీ yes bye ఏంటండి ఇలా జరిగింది గోపాల్ రావు ఆ ఆఫీసర్కి నిన్న పొద్దున మనీ ఇచ్చా కదా నిన్న పొద్దున మనం లంచ్ ఇచ్చాము అదే ఆఫీసర్ నిన్న సాయంకాలం రిటైర్ అయిపోయాడు ఈ రాజుగాడు మనకంటే ముదురులా ఉన్నాడండి టండర్ తన్నుకుపోయాడు నాకు ఎందుకో త్రిష్ణ కూడా పోతాడు అనిపిస్తుంది నోరు పూజ శక్కులు ఆ పన్ను చెయ్యి ఐఎమ్ సో హ్యాపీ ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ యు నో అవును టెండర్ సక్సెస్ నాకే కాకుండా మనకెలా వచ్చింది చెప్పు అది చెప్తే అర్థం కాదు జీ చూపించాలి జీ చూడండి

సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ నువ్వు అమ్మా నువ్వు కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు దిగలా దింప మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి ఇదంతా మోసం తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫే బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి

నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ గారితో డిస్కషన్స్ ఈ ఫోటో చూడండి చాచా చర్చలు ఇది చూడు చూడండి హారే రాజీవ్ గాంధీ సాబ్సే రాజకీయ చర్చలు ఈ మతిపోయే ఫోటో ఇది చూడు అన్నగారు నందమూరి తారక రామారావు గారితో నువ్వుందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాంట్రీ మనకు ఉమ్మేస్తా ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకు వెళ్తాడులే ఆ గాడి ఎక్కడ అల్లూరి సీతారామరాజు లాల్బాదూ శాస్త్రి ఫోటో తిప్పుతున్నాడు ఎక్కడ దొరికారు అక్క పుట్టేరా గోవింద గోవింద్ గోవింద్ ఏడువా ఆయన పుట్టారా మేము పుట్టామో దొరికామో అమ్మర్తి ఏంటి బా ఆ నారాయణరావు గారు అడ్డు తొలిగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగారి దిగాడు రా అసలు ఈ రాజుగారు ఎవడో తెలుసుకోవాలరా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంక తేల్చుకోవడం ఎప్పుడు ఒక్కసారి పైకి చూడరా చూశాను అరే నీకు ఇప్పుడు ఒక థ్రిల్ అయ్య సీన్ లేకుండా రాజు ఒంటరిగా వస్తుంట అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇంటికట పడుతుంది ఆ తర్వాత పెద్ద మిస్టర్ నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట సార్ సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు ఎంత వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది చెప్పను చేసి చూపిస్తాను నువ్వు ఈ కంపెనీలో చేరి ఎన్ని రోజులైంది నెల దాటింది ఆ నెల దాటిందా నెమ్మళ్ళకేస్తే నెల కంగారు కేస్తే కాల వయసుకు వేస్తే వల తలుపులు వేస్తే తలతల దన దన్ ఫట ఫట్ లేదు లవ్ బిడ్డ పుట్టి తీరాల్సిందే లవ్ బిడ్డ అవును లవ్ బిడ్డ నాకు పుట్టింది నీకు పుట్టలేదా దన దన్ ఫట ఫట్

థ్యాంక్ యూ అమ్మా కంగర్ట్స్ అమ్మ మొత్తం మీద అనుకుని డాడ్ హాయ్ యూ ఫీలింగ్ నా ఫైన్ డాడ్ డాక్టర్ మంత్స్ రెస్ట్ చెప్పారు ఆఫీస్ అంతా ఏం పర్వాలేదు డాడ్ ఉన్నాడని చెప్పాను కదా త్రిషా ఆ ఉండాలమ్మా రాజ్ చూసుకుంటాడు

ఇంటికి వెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావు అనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజు ఉన్నాడుగా ఏ పిల్లలు ఇప్పుడు నేను రాజుని గాను తెలంగాణ గుండగాన్ని ఎలా మన ప్రోగ్రాం యాదు ఉంది కదా గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా గుండెగా వస్తా నిన్ను కిడ్నాప్ చేస్తా గప్పుడు మీరేం చెయ్యాలి మట్టిని తీసిన కండలో కొట్టాలి రెడియా అరే భయ్ రాజు అచ్చమ్మ తెలంగాణ గుండెలేక మనం ఏ గటలో ఉంటామో గట్లనే మాట్లాడతాం రెడియా తీ నీ సోకు మీద నెప్పుల నిప్పుల వానవాడ ఎన్ని వంకలు తిరుగుతున్నావే నీ అవుగాని గిదొక్కడి చెప్పు గా కారెక్కినకానికి పొగ రెక్కిందా లేక పొగ రెక్కినాక కారెక్కినవాస్ రాసుకెళ్ళ గట్లనే యు నువ్వేగా రాస్కెళ్ళ మనం కందుకే రాసుకెళ్ళినా నిన్ను నిన్ను నా సిస్టర్ తో చెప్పానంటే సిస్టరా డస్టరా చెప్పుకోపోవే మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ ది చల్ చల్ నా సైకిల్ ని గుర్తున్నావు పాన్ సోప్ నాటి గట్టు చల్ నికాల్ ఇదేంటి కొత్త టెక్నికా నీ టెక్ నిక్ దింపడానికి టెక్నిక్ లో దాకందుకే డొక్కుదానా

నువ్వు పొరపాటు పడుంటావు అమ్మా ఎంత ఖచ్చితంగా చెబుతుంటే పొరపాటు అంటా అసలు వీడు ఆఫీసులో అడ్డుకు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే ఆగంతకుడు అని మీ అనుమానం నిజమే అంకుల్ వీడు మాయగాడు ఆ మాయకు రాలన్న మా సిస్టర్ ని బలలో వేసుకుని మేనేజర్ అయిపోయాడు చూడు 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 మొఖం అటు తిప్పేసుకున్నాడు వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు నీటైపోయి త్రిష వీడిని అరెస్ట్ చేస్తావా లేదా ఉండమ బా నేను పోలీసుకి ఆగండి రేయ్ ఇంకా ఎన్నాలరా ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు ఆ నిజాన్ని బయటికి కక్కేరా కక్కే ఏమీసరా నీకో తమ్ముడు ఉన్నాడనే గోర కఠోర నిజాన్ని అందరికి చెప్పేరా తమ్ముడా తమ్ముడు అన్నయ్య ఎవడకొడ ఆఫ్ట్రాల అవ్వస నాయన కోసం నీ మంచితనానికి మచ్చ తెచ్చుకోకరా నీ నిజాయితీకి నిప్పెట్టుకోకరా నీ నువ్వు ఈ రోజు నాపలేవు నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికి ఫ్రీ మేడం మీకు విషయం తెలుసా అప్పుడు మీ కార్ కార్ కోతలు కూసింది రాజు కాదు బాలు ఆ అవును మేడం ఆ బాలే క్రికెట్ బ్యాట్ అయి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు కాస్త అర్థం ఎలా చెప్పు ఇందాక నుంచి అదే ట్రై చేస్తున్నాను ఆ రాజు బాలు వీళ్ళిద్దరు ఒకే నెగిటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటి అంటే డబుల్ యాక్షన్ అన్నమాట మీకు చాలా అర్థమైంది అదే అర్థమైంది మేడం కళ్ళు తాగిన కోతిలాగా ఆ రోజు మీ మీద గొడవ పడిన కళ్ళలో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా మామూలుగా చూసాను గానీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు అక్కడే మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు మీరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుంటే నిజం నిప్పులు అక్కడే బయటపడేది పాపమ్మ రాజు కళ్ళు చూడండి తేనె రంగులో ఎంత బాగున్నాయో ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నేలం కళ్ళు రాజ్ ఇదంతా నిజమేనా కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది మా రాజు కూడా సేమ్ అదే టైపు ఎప్పుడో పాతి కేళ్ళకితో వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు రే మావా ఏం చేస్తున్నావురా రా నువ్వు నోర్మి నేను ఏదో ఫ్లో స్టోరీ చెప్తున్నాను దయచేసి కాపరేట్ చేయి చరిత్ర పుటల్లో మరుగున పడ్డ చేదు నిజాన్ని ఇలా కళ్ళ కట్టినట్టు చెప్తాను నేను ఇప్పుడు నువ్వు అలా ఆ ఇప్పుడు ఈడీ నాన్న అనుకో నువ్వు వీడి భార్య అనుకో భార్య అనుకోవమ్మా మాట వరసకే మీరిద్దరు కలిసి కాపురం చేశారు దాని ఫలితంగా నీకు కడుపు వచ్చేసింది కడుపు ఆ మాట వరస అనుకోమ్మా కడుపు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడ ఎందుకు ఉంటావు పుట్టింటి డెలివరీకి వెళ్ళిపోతావు కదా ఎల్పి వెళ్ళి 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 నువ్వు ఇప్పుడు వీళ్ళు నాన్న ఇలా వంటర పక్షాలే మిగిలిపోయాడు కరెక్ట్ గా అదే టైమ్ లో వీళ్ళ ఇంటికి పని మనిషి వచ్చింది పని మనిషి మాట వరస అనుకోమ్మా ఆ రోజు రాత్రి శబ్దం ఉరుములు మెరుపులు పెద్ద భారీ వర్షం ఆ వర్షంలో ఆమె నిలువెత్తు తడిసిపోయింది ఆమె ఇలా చూస్తా ఉండిపోయాడు ఇంకేముంది చూపులు చూపులు కలిసిని ఎవనం కాటేసింది తట్టుకోలేక వాళ్ళిద్దరూ వాటేసుకున్నారు ఆ పని మనిషి కడుపు వచ్చింది ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్నా పిల్లి కళ్ళ బాలు ఇంటి ఈ లాలికి పుట్టిన బిడ్డే కొత్త బస్తీలో మహాత్ముళ్లా పెరుగుతున్నాక రాజు నేను ఎంత గొప్పగా లేవురా అదేదో సినిమాలో రావు గోపాలరావు అల్లు రామలింగయ్య నమ్మినట్టుగా నమ్మడానికి మేము ఏమన్నా ఎర్రి పప్పలవు అనుకున్నావా వీళ్ళగా ఇంకొకటి పుట్టాడంట అది మేము నమ్మాలంటా అమ్మా ఇది చెప్పేదంతా అబద్ధం నువ్వు నమ్మద్దు ఇది ఒక కట్టు కథ కట్టు కదా నా జీవితం కట్టు కదా నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా ఏమడుతాడు అసలు మా వాడు ఏమన్నాడు నేను ఎవరికి పుట్టాను అన్నాడు మీ అమ్మకి మరి మా బాబు ఎవరికి పుట్టాడు మన మనిషికి ఏ పరిస్థితుల్లో ఉరములు మెరుపులు వర్షపు రాత్రే కళ్ళు బాగా తెరిచుడు నా పిల్లి కల్లా తేనె కల్లా తేనె ఆ బాలుగాడి పిల్లి కళ్ళు నేనా సాఫ్ట్ ఫెలో ఆ బాలుగాడు బాబా స్పీడ్ వద్దు అమ్మ నా నాపద్దు వీడు అడిగే బోడి ప్రశ్న సమాధానం చెప్పాలనుకున్నావా ఆ పేమిట అడుగు

పచ్చి నిజాలు బయటపడ్డ తర్వాత కూడా పెట్టడం బాధపెట్టడం చేసే పని కాదు కదా సారీ నీకు బాలోని ఒక బ్రదర్ ఉన్నాడని తెలియక మా సిస్టర్ వెళ్ళి పొరపాటుగా మాట్లాడినందుకు సారీ వెరీ వెరీ సారీ ఇట్స్ ఓకే రాజ్ చూడండి తన కఠోరమైన ఫ్లాష్ బ్యాక్ నే మీ అందరి ముందు బట్ట చేసినందుకు బరువెక్కిన గుండెలతో మావాడు వాడు బజార్ లోకి వెళ్ళిపోతున్నాడు నన్ను కూడా డ్రాప్ చేయరా ఇప్పుడేమంటా ఉషా ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లి కళ్ళల్లో ఉన్నట్టు లేవు ఓకే ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పు టెన్ ఫార్టీ ఫైవ్ నవ్ టెల్ మీ నా వాచ్ ఏ కంపెనీది ఏ కంపెనీదా ఇంకోసారి చూపించో చెప్తా కరెక్ట్ ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు వాచ్ ఏ కంపెనీదో గమనించలేదు అలాగే బాలుని నువ్వు కోపంతో చూసావు కానీ అతని కళ్ళు తేనే కళ్ళ పిల్లి కళ్ళ అని గమనించలేదు